కోల్కతాలో యువ వైద్యురాలిపై జరిగిన అఘాయిత్యం దాడికి నిరసనగా, అదేవిధంగా హత్య చేసి మహిళను చంపేశారు, దానికి నిరసనగా దేశవ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చారు వైద్యులంతా కూడా. మరి ఈ రోజు మల్కాజ్గిరి సర్కిల్లో కూడా ఇక్కడ వైద్యులంతా కూడా మాకు న్యాయం కావాలంటూ ర్యాలీ నిర్వహించారు. వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం, వారు ఏ విధంగా స్పందించాలని ప్రభుత్వం కోరుకుంటున్నారు, వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు Indian across the strike withdrawal సర్వీసెస్ని మేము సపోర్ట్ చేస్తున్నాము. మన ఇండియాలో ఉన్నటువంటి జ్యుడిషియల్ సిస్టమ్ కూడా మారాలి. ఈ ఎర్లీ జస్టిస్ కోసము లా వ్యవస్థ కూడా మార్చవలసిన అవసరం ఉంది. మహిళా డాక్టర్లపై అత్యాచారాలను, అవాంఛనాలను మేము ముక్త కంఠంతో ఖండిస్తున్నాము.
అంటే ఇన్ని రోజులుగా ఎంతమంది మహిళల పైన అత్యాచారాలు కానీ హత్యలు జరిగినప్పటికీ కూడా ఈ రోజు మరి వైద్యులకు జరిగింది కాబట్టే మీరు ఈ ర్యాలీ చేస్తున్నారా, లేకపోతే మహిళల గురించి చేస్తున్నారా?
వైద్యులకనే కాదమ్మా, ఇండియాలో ఎవరికైనా ఏ ఆడపిల్ల కష్టం వచ్చినా కూడా ఇది తప్పు తప్పే. ఇట్లా లుచ్చనా కొడుకులను ఇమీడియట్లీ ఉరిదీయాలి. చట్టాలు, ఈ సమావేశాలు, 420 కేసులు టైం వేస్ట్ చేయొచ్చు. దయచేసి గవర్నమెంట్ కూడా స్ట్రిక్ట్ ఆర్డర్ తీసుకోవాలి. అందరు రాజకీయ నాయకులు, ఒక పార్టీ ఈ పార్టీ ఆ పని కాదు, అన్ని పార్టీ రాజకీయ నాయకులు వచ్చి దీన్ని ఇమీడియట్లీ ఖండించి ఉరిశిక్ష అమలు చేయాలని మేము కోరుకుంటున్నాము.
సాటి మహిళగా మహిళకు జరిగిన నేరాన్ని, హత్యపై మీరు ఎలా స్పందిస్తున్నారమ్మా?
ఒకటమ్మా, ఈ ఆడదానికి అలాంటి జరిగినందుకు తప్పనిసరిగా అందరికీ ఉరిశిక్ష ఇవ్వాలని అనుకోకుంటున్నాను.
ప్రతి మహిళపై జరిగే అరాచకాలను ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఖండిస్తూనే ఉన్నాం. కానీ మన న్యాయ వ్యవస్థ దీనికోసం ఏం ప్రయత్నం చేస్తుంది? మనందరికీ ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలకి రక్షణ ఎక్కడున్నది? మనం సేఫ్ చైల్డ్ అన్ని మిగతా మిగతా అన్ని పిచ్చి పిచ్చి స్లోగన్స్ అన్ని పెడుతున్నాము. మరి ఆడపిల్లలకి రక్షణ ఎక్కడున్నది? చిన్న పిల్లలు కూడా రక్షణ లేదు కదా ఈరోజు. ఆడపిల్ల పుట్టిందంటేనే భయపడుతున్నారు జనాలు. ఇంతకు ముందేమో ఆడపిల్ల పుడితే అబ్బా ఆడపిల్లని ఎలా పెంచాలి అని చెప్పేసి చంపేసేవాళ్ళు. ఇప్పుడేమో ఆడపిల్ల పుడితే ఆడపిల్లని ఎలా రక్షించాలని చంపుకోవాల్సి వచ్చిన పరిస్థితి వస్తుందేమో రేపొద్దున. దీనికోసం ఎవరు పోరాడుతున్నారు? ఎవరు నిల్చుంటున్నారు? ఏ న్యాయ వ్యవస్థ నిలుచుంటుంది దీనికోసము? ఏ న్యాయ వ్యవస్థ కూడా దీనికోసము ఎలాంటిది కానీ ఏ ప్రయత్నము చేయట్లేదు. ఏ పొలిటీషియన్ రావట్లేదు, ఏ పార్టీ వాళ్ళు కూడా దీనికోసం ఏ రకంగా కూడా పోరాడట్లేదు. ఆడపిల్లకి ఎక్కడ రక్షణ ఉంది?
అంటే ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు మాత్రమే వెలుగు చూస్తున్నాయి, దాని తర్వాత మళ్ళీ 2 రోజులకి 3 రోజులకి ఇది మామూలు అయిపోతుంది. మీరేమంటారు?
ఎవరు కూడా వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వాళ్ళ ఇంట్లో ఏ సమస్య ఉంది అనేసి ఆలోచిస్తున్నారే తప్ప సమాజానికి ఏమి జరుగుతుంది, మనం సమాజానికి ఏం చేకూరుస్తున్నాము, మన వల్ల సమాజానికి ఏం జరుగుతుంది అన్నది ఏ మనిషి ఆలోచించట్లేదు, ఏ మనిషి కూడా ఆలోచించట్లేదు. ఈ రోజు నాకు ఆడపిల్ల ఉంది, నా ఆడపిల్ల నేను ఒక డ్రైవర్తో ఇచ్చి పంపించాలన్నా కూడా నేను ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ఒక స్కూల్ బస్ డ్రైవర్కి ఇచ్చి పంపించాలన్నా ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. అంటే మన ఆడపిల్లలకి తల్లిదండ్రులు మాత్రమే రక్షణనా? సమాజం ఏం చేస్తుంది? ఆడపిల్ల ఉంటేనే కదా మనిషి ఉన్నది.
ఏ మగవాడు పుట్టినా ఎవరు పుట్టినా ఆడపిల్లతోనే కదా జరిగేది. మరి ఆడపిల్లకి రక్షణ ఎక్కడా?
మీరు ఏం కోరుకుంటున్నారు మేజర్గా ఇప్పుడు ఈ ఘటన ద్వారా మీరు గట్టిగా చెప్పాలనుకుంటే ఏం చెప్పగలుగుతారు?
ఇప్పుడు అయినా కళ్ళు తెరుచుకొని న్యాయ వ్యవస్థ కానీ ఏ పొలిటికల్ పార్టీ అయినా కూడా దీనికోసం సరైన వ్యవస్థను చేకూర్చి వెంటనే న్యాయం చేయాలి.
అంటే
దీనికోసము మేము రోడ్ల పైనకి వచ్చి ర్యాలీలు చేసి ప్రొటెస్ట్ చేసేదాకా ఎందుకు ఎవ్వరు ఏ న్యాయం చెయ్యట్లేదు?
ఈ ధర్నాలు ఎన్ని రోజులు కొనసాగనుంది సార్?
సత్వర న్యాయం జరిగేంత వరకు, భారతదేశ రాజకీయాల ప్రక్షాళన జరిగేంత వరకు, భారతదేశ న్యాయ వ్యవస్థలో సంచలనాలు జరిగేంత వరకు, ఇలాంటి మహిళలపై అత్యాచారాలు జరిగేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాము. మహిళ ఒక సృష్టికర్త. ఆ అమ్మాయికి అన్యాయం జరిగినప్పుడు దేశానికి అన్యాయం జరిగిందని మేము భావిస్తాం. కాబట్టి భారతదేశ న్యాయ వ్యవస్థలో పెను మార్పులు జరగాలి. పెను మార్పులు జరిగినప్పుడే సత్వర న్యాయం జరుగుతుంది. ఇలాంటి మానభంగాలు, రేపులు జరిగినప్పుడు న్యాయ వ్యవస్థ చాలా డిలేగా వాళ్ళు జస్టిస్ ప్రకటిస్తున్నారు. కాబట్టి అలా కాకుండా భారతదేశ రాజకీయ వ్యవస్థ సంచలనం సృష్టించి రాజకీయ వ్యవస్థలు కానీ న్యాయ వ్యవస్థలు కానీ మార్పు తీసుకొచ్చి ఇలాంటి మూర్ఖులను నడి రోడ్డు మీద ఉరితీసినప్పుడే ఇలాంటి వ్యవస్థకు న్యాయం జరుగుతుందని మేము చెప్పదలుచుకున్నాం.
న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఇలా సాగుతుందా?
ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రకారము న్యాయం జరిగేంత వరకు ఐఎంఏకి సపోర్ట్ చేస్తూ ఐఎంఏ ఇచ్చే ప్రతి పిలుపు మేరకు మేము ముందుండి ధర్నాలు చేసి న్యాయం జరిగేంత వరకు మేము కృషి చేస్తామని మేము వాగ్దానం చేస్తున్నాం.